రెడ్ బులెటిన్ లో BreakingNews చూస్తున్నాం. కాంగ్రెస్ సీనియర్ నేత రాజ్యసభ ఎంపీ రేణుకా చౌదరి పార్లమెంటు సమావేశాలకు ఒక కుక్క పిల్లతో రావడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అంతటితో ఆగకుండా ఆమె చేసిన వ్యాఖ్యలు రాజకీయ దుమారం రేపాయి. కరవడానికి మనుషులు పార్లమెంటు లోపలే ఉన్నారు అంటూ ఆమె చేసిన వ్యాఖ్యలపై బీజేపీ తీవ్రస్థాయిలో మండిపడింది. ఇక శీతాకాలం సమావేశాల్లో పాల్గొనేందుకు రేణుకా చౌదరి పార్లమెంటుకు వచ్చారు. ఆమె వెంట కారులో ఒక కుక్క పిల్ల ఉండటంతో అందరూ ఆశ్చర్యపోయారు. అయితే దానిని వెంటనే తన కారులోని ఇంటికి పంపించేశారు. ఈ విషయంపై ప్రశ్నించగా తాను పార్లమెంటుకు వస్తుండగా దారిలో ప్రమాదానికి గురయ్యేలా ఉన్న ఆ కుక్క పిల్లను చూసి కాపాడానని తెలిపారు. ఒక జీవి ప్రాణాన్ని కాపాడితే తప్పేంటని, పార్లమెంటుకు కుక్క పిల్లను తీసుకురావద్దని ఏదైనా చట్టం ఉందా అని ఆమె ప్రశ్నించారు. ఇక ఈ క్రమంలోనే ఆమె ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ కరవడానికి మనుషులు పార్లమెంట్ లోపలే ఉన్నారు, ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు, దాంతో ఎలాంటి సమస్య లేదా, నేను ఒక జంతువును కాపాడితే అది పెద్ద చర్చ అవుతుందా అని వ్యాఖ్యానించారు. ఇక రేణుకా చౌదరి వ్యాఖ్యలకు బీజేపీ తీవ్రంగా ఖండించింది. ఇది పార్లమెంటును, ఎంపీలను అవమానించడమేనని బీజేపీ అధికార ప్రతినిధి షహజాద్ పూనావాలా ఆరోపించారు. అయితే రేణుకా తన సహచర ఎంపీలందరినీ కుక్కలతో పోల్చారని, కాంగ్రెస్ పార్టీ చర్చలు కాకుండా డ్రామాలు కోరుకుంటోందని చెప్పడానికి ఇదే నిదర్శనమని అన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీకి రాజ్యాంగ సంస్థలపై గౌరవం లేదని, రేణుకా చౌదరి దేశానికి క్షమాపణ చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు.